రెండు వేల పంతొమ్మిది జనవరి పదమూడు ఆదివారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు. ఈరోజు సూర్యరాశి ధనుస్సు, ఇంకా చంద్రరాశి మీనం. ఈ రోజు తిథి సప్తమి ముగింపు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు, ఆ తర్వాత అష్టమి ప్రారంభం. ఈ రోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం ముగింపు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు, ఆ తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభం. ఈ రోజుకి మరుసటి రోజు అంటే జనవరి పద్నాలుగు సోమవారం రోజున భోగి పండుగ. ఈ రోజున భోగి పండ్లు చిన్నపిల్లలకు పోయడం ద్వారా వారి యొక్క దిష్టి దోషం ఇంకా నరదోషం అలాగే దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది దూరం అవుతుంది. అలాగే పిల్లలకు అందులోనూ ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పళ్ళు పోయడం చాలా మంచిది కూడా. భోగి పళ్ళలో మనము రేగుపళ్ళు, నువ్వులు, బియ్యం, ఇంకా నాణాలు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, కొన్ని శనగలను చేర్చి భోగి పళ్ళను పోస్తారు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యమైనటువంటి సంప్రదింపుల గురించి చర్చలు కోసం ప్రయత్నం చేయడానికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు. అలాగే సింహరాశి వారికి వారి ఉద్యోగపరంగా కూడా ఈరోజు ఏదైనా ప్రత్యేకంగా కొత్తగా చేయాలి అనేటువంటి ఆలోచనలను చేస్తారు. అలాగే వారి ఉద్యోగ సంస్థలో వారే ఉన్నతమైన మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈరోజు మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారికి సహాయం మీరు చేస్తూ ఉన్నప్పటికీ అది ఎదుటి వారికి మీ పట్ల సానుకూలమైనటువంటి ఆలోచనను ఇవ్వకపోవచ్చు. అలాగే ఒక సందర్భంలో ముఖ్యంగా ఒక కొత్త పనికి సంబంధించిన విషయంలో ఈరోజు మీరు మీ పై స్థాయి వారితో మీరు సంజాయిషి ఇచ్చుకోవలసి రావచ్చు. అలాగే మీ ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలలో ఈరోజు మీరు ఎవరిని కూడా నమ్మకండి. మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక విషయాల గురించి మీ భాగస్వామితో చర్చించుతారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీ దగ్గర కుటుంబ సభ్యుల పట్ల ఇంతకు ముందు కన్నా ఎక్కువ ఎఫెక్షన్ని చూపిస్తారు. అలాగే వారి విషయంలో ఎక్కువగా ఆలోచనలను చేస్తారు. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి పనిలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అయితే మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈరోజు మీరు ఒక కొత్త ఛాలెంజ్ని ఎదుర్కోబోతున్నారు.
మీకున్నటువంటి మీకు తెలియకుండా నిక్షిప్తమైనటువంటి ఎన్నో తెలివితేటలను, మీ యొక్క కళలను ఈరోజు మీరు ప్రదర్శించవలసి ఉంటుంది. మీ పూర్తి తెలివితేటలను ఉపయోగించి ఒక పనిని పూర్తి చేయవలసి వస్తుంది. ఊహించినటువంటి సమస్యలను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయటానికి చాలా అనుకూలమైన కాలం.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.